ఆంధ్రప్రదేశ్లో ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ అంటే మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఇస్తామంటూ చంద్రబాబు నాయుడు గారు అయితే ఎన్నికల హామీల్లో భాగంగా దీన్నైతే సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటిగా చేర్చారు. సో అది కూడా దీపం పథకం కింద అయితే దీన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేస్తామంటే హామీ అయితే ఇచ్చారనమాట. సో ఇప్పుడైతే ఆ ఉచిత గ్యాస్ సిలిండర్ పొందాలంటే తప్పనిసరిగా ఏమేమి డాక్యుమెంట్లు మన దగ్గర ఉండాలి, అర్హతలేంటి, అదేవిధంగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా, దాంతోపాటు ఒకవేళ గ్యాస్ ఏదైతే బుకింగ్ ఉందో బాండ్ ఉందో అది మహిళల పేరు కాకుండా మగవారి పేరు మీద ఉంటే గ్యాస్ సిలిండర్ పథకంలో ఉచితంగా ఇస్తారా ఇవ్వరా అనేది కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ తోటి వారికి కూడా ఈ వీడియోని అయితే ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. ఇక చాలామందికి అయితే గ్యాస్ కనెక్షన్ అనేది ఉండే ఉంటుంది. ఈ గ్యాస్ కనెక్షన్ ద్వారా చాలామంది మనకి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ధరలకే డబ్బులు అనేవి కట్టి తీసుకుంటూ ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని ప్రకటించడంతో భారీ ఎత్తున మహిళలు కూడా మొగ్గు చూపి ఆయన అయితే గెలిపించడం జరిగింది. సో ఇప్పుడు మొదటగా పక్కనున్న తెలంగాణ రాష్ట్రంలో చూస్తే అదే మాదిరిగా ఏపీలో కూడా అదే ప్రక్రియనైతే అవలంబించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉదాహరణకి తెలంగాణలో చూస్తే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనే పథకాన్ని అయితే అక్కడ తీసుకొచ్చారు. కానీ ఎవరైతే లబ్ధిదారుడు ఉంటాడో తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న గ్యాస్ ధర అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఎనిమిది వందల యాభై రూపాయలుగా ఉంది. సో ఆ ఎనిమిది వందల యాభై రూపాయలు కనుక మీరు కట్టి గ్యాస్ తీసుకుంటే మీకు మీ ఆధార్ కార్డుకి లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్లో ఐదు వందల రూపాయలకే గ్యాస్, అంటే మీరు ఎనిమిది వందల యాభై రూపాయలు కట్టుంటారు కాబట్టి ఐదు వందల రూపాయలు మినహాయించుకొని మిగతా మూడు వందల యాభై రూపాయలు ఏవైతే ఉన్నాయో అవి నేరుగా మీ అకౌంట్లోకి అయితే జమ అవడం జరుగుతుంది. అదే తరహాలో ఏపీలో కూడా అదే సిస్టాన్ని అయితే అవలంబించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ కనెక్షన్ అయితే అన్ని కుటుంబాలకు దాదాపు ఉండే ఉంటుంది. సో ఈ గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్నవారు తప్పనిసరిగా మీరైతే ఈ విధంగా ఫాలోఅప్ అయితే అవ్వాల్సి ఉంటుంది. ముందుగా కేంద్ర ప్రభుత్వానికి మనం డబ్బులు కట్టవలసి ఉంటుంది. ఆ తర్వాత ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడతల వారీగా మూడు నెలలకి లేదా నాలుగు నెలలకి ఒకసారి ఉచితంగా ఒక గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు అనేవి మీ అకౌంట్లో వేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. సో ఈ దీపం పథకంలో ప్రతి మహిళకు కూడా ఈ గ్యాస్ కనెక్షన్ కలిగి ఉంటే చాలు, వాళ్ళకి ఉచితంగా ఈ మూడు సిలిండర్లు సంవత్సరానికి అందించే విధంగా ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తున్నారు. సో ఒకే విడతలో మూడు సిలిండర్లు ఇస్తామని ఎక్కడా కూడా ప్రస్తావించలేదు కాబట్టి ప్రతి ఏడాదికి అంటే ఏడాదిలో మూడు సిలిండర్లు మీకు ఫ్రీగా ఇస్తారు కాబట్టి నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున మనకి పండగలకి పబ్బాలకి వస్తే అక్కడ మనకి ఈ సిలిండర్ అనేది ఉచితంగా ఇచ్చే అవకాశం అయితే ఉంది. పెరిగిన వంట గ్యాస్ ధరల నుంచి ఉపశమనం కలిగించే విధంగా ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చిన విషయం తెలిసిందే. కానీ పక్కనున్న తెలంగాణ రాష్ట్రం మాదిరిగానే ఏపీలో కూడా మనం డబ్బులు కట్టి ఆ తర్వాత ఈ సిలిండర్ తీసుకున్న తర్వాత నాలుగు నెలలకో లేదా మూడు నెలలకో ఈ ఉచితంగా గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు ఏవైతున్నాయో ఇవి మనం కట్టిన డబ్బులు ఏవైతున్నాయో ఇవి నేరుగా మన అకౌంట్లోకి అయితే పడడం జరుగుతుంది. సో ఇక అదేవిధంగా ఈ గ్యాస్ కనెక్షను మరి మగవారి పేరు మీద ఉంటే ఇస్తారా, ఆడవారి పేరు మీద ఉంటే ఇస్తారా అని చాలామంది అయితే డౌట్ ఉంటుంది. సో ఎవరి పేరున్నా కానీ ఖచ్చితంగా అయితే ఈ పథకాన్ని అవలంబిస్తారు అని ఒక పక్క మాటలు వస్తున్నాయి. కానీ యాక్చువల్గా చెప్పాలంటే ఈ పథకం అనేది, దీపం పథకం అనేది మహిళల పేరు మీదే ఉంది కాబట్టి వాళ్ళకే ముందుగా అయితే ఇవ్వడం జరుగుతుంది. మహిళల పేరు మీద ఉన్న వారికి మాత్రమే ఈ పథకాన్ని అయితే మనకి అందుబాటులోకి అయితే తీసుకొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో దీంతోపాటు తప్పనిసరిగా రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలి. రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకాన్ని అయితే అవలంబించే విధంగా ప్రభుత్వం అయితే చూస్తుంది. ఇక తప్పకుండా ఎవరైతే ఈ దీపం పథకం పొందాలి, మూడు సిలిండర్లు ఉచితంగా రావాలనుకుంటే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. మరి ఆంధ్రప్రదేశ్ నివాసి ఎలా ఉండాలి అంటే మీ ఆధార్ కార్డులో ఎక్కడైతే అడ్రస్ ఏపీలో ఎక్కడున్నా కానీ మీకు గ్యాస్ కనెక్షన్ ఉన్నా లేదా ఆధార్ కార్డులో అడ్రస్ ఎక్కడున్నా కానీ మీకు అయితే ఈ పథకం అయితే అప్లికబుల్ అవుతుందన్నమాట. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఉచితంగా పొందాలంటే మాత్రం మీరు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో ఉండే మహిళ అయి ఉండాలి. సో దీపం పథకం అన్నారు కాబట్టి ప్రతి మహిళకు కూడా ఉచితంగా ఈ గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరు కూడా ఎక్కడ కూడా మిస్టేక్ అయితే అవ్వబాకండి. సో చాలామంది అయితే మగవారి పేరు మీదే కనెక్షన్ ఉంటుంది. సో మీరు కొంచెం ఆలోచించి మీ ఇంట్లో ఆడవారి పేరు మీద అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఒకవేళ లేదు ఖచ్చితంగా నా పేరు మీదే అంటే మగవారి పేరు మీదే ఉండాలి అనుకుంటే మాత్రం పథకంలో ఏమైనా మార్పులు చేర్పులు చేస్తే అప్పుడు మీకు కూడా అవకాశం దక్కే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఏపీలో ఈ గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి దరఖాస్తు ప్రక్రియ అనేది ఏ విధంగా ఉంటుందని చాలామంది అయితే డౌట్ పడుతూ ఉన్నారు. సో ఈ దరఖాస్తు ప్రక్రియ అనేది సాధారణంగా అయితే మనకి గ్రామ వార్డు సచివాలయాల్లో అధికారులే వచ్చి ఇంటింటి సర్వే అనేది చేసే విధంగా అయితే ఏపీ ప్రభుత్వం మనకి ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. సో త్వరలోనే దీనికి దరఖాస్తు ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. ఒకవేళ ఇంటింటి సర్వే జరగకపోయినా కానీ ఎవరైతే గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్నారో మీరే మీ ఇంటి దగ్గరే గ్యాస్ ఆన్లైన్లో ఈ అప్లికేషన్ అనేది దరఖాస్తు చేసుకునే విధంగా వెసులుబాటు అయితే కలిగించవచ్చు. లేదా ప్రతి గ్రామానికి మనకి ఒక క్యాంప్ అనేది నిర్వహించి ఆ క్యాంపులో ఈ దీపం పథకం ద్వారా అర్హత కలిగిన వారైతే అప్లై చేసుకునే విధంగా ఒక అప్లికేషన్ని ఆఫ్లైన్లో విడుదల చేసి ఆ అప్లికేషన్ అనేది అధికారులు ఇంటి దగ్గరికి వచ్చి వెరిఫై చేసి మీకైతే ఈ పథకంలో అప్లికబిలిటీ ఉంటే తీసుకోవడం జరుగుతుందన్నమాట. దీన్నంతా వెరిఫికేషన్ ప్రక్రియని తర్వాత చేస్తారు. మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ఇక నెక్స్ట్ చూస్తే ఎవరైతే ఈ గ్యాస్ కనెక్షన్ మనకి కొత్తగా తీసుకున్న వారికి కూడా వర్తిస్తుందా అంటే మాత్రం మీరు ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండి మీరు కనుక మీ ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింకు, అదేవిధంగా గ్యాస్ కనెక్షన్కి లింక్ అయి ఉంటే మాత్రం చాలు. మీరు కొత్త కనెక్షన్ తీసుకున్నా కానీ మీకైతే గ్యాస్ అనేది ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. మహిళ పేరు మీద మాత్రమే తీసుకోండి. కొత్త కనెక్షన్లు ఏవైతే ఉంటాయో వేరే మగవారి పేరు మీద తీసుకోవద్దు. ఎందుకంటే కొత్త కనెక్షన్ తప్పనిసరిగా మహిళ పేరు మీద తీసుకోవడం చాలా చాలా ఉత్తమం. ఎందుకంటే పథకంలో ఏవైనా డబ్బులు కానీ మీకు ఈ పథకాలు ఫ్రీగా డబ్బు ఏమైనా రావాలంటే మాత్రం తప్పనిసరిగా గ్యాస్ కనెక్షన్ అనేది ఉండాలి. సో ఏమి డాక్యుమెంట్స్ అనేది అవసరం? ముందుగా ఎవరైతే గ్యాస్ అప్లై చేసేటప్పుడు మీకు ఒక బాండ్ ఇస్తారు కదా, ఆ గ్యాస్ బాండ్ అనేది కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా మీరు ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, ఆంధ్రప్రదేశ్లో కలిగి ఉండాలి. ఇక బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరీ. బ్యాంక్ అకౌంట్ను కూడా మీరు మీ ఆధార్ కార్డుతో లింక్ చేసుకొని ఉండాలి. దాన్నే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరీగా చేసుకుని ఉండాలి. National Payment Corporation of India అంటే ఈ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి కలిగి ఉండాలి. అదేవిధంగా గ్యాస్ కనెక్షన్ కూడా కలిగి ఉండాలన్నమాట ఆధార్ కార్డు లింకు. ఇక తప్పనిసరిగా రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డులో మహిళ పేరు ఖచ్చితంగా ఉండాలి. ఇక గ్యాస్ బుక్ చేసేటప్పుడు మీకు ఒక బుక్ ఇస్తారు కదా, గ్యాస్ బుక్, ఆ గ్యాస్ బుక్ అనేది కూడా కంపల్సరీగా అయితే ఉండాలన్నమాట. ఇక ఎవరైతే గతంలో దీపం పథకం ద్వారా ఈ గ్యాస్ అనేది పొంది ఉంటారో ఆ దీపం పథకంలో ఉన్న వారికి మాత్రం ముందు ప్రిఫరెన్స్ అనేది ఇచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఆ దీపం పథకంలో నమోదైన వారికి మాత్రం ముందుగా ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక లాస్ట్ అండ్ ఫైనల్, మహిళలకు మాత్రమే ఈ దీపం పథకం ద్వారా డబ్బులు అనేవి కానీ, లేదా ఉచిత గ్యాస్ కనెక్షన్ కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్ కానీ ఈ ఏవైతే ఉన్నాయో ఇవి ఖచ్చితంగా మహిళ పేరు మీద ఉన్న వారికి మాత్రమే ముందుగా ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ తర్వాత మగవారి పేరు మీద ఉంటే వాళ్ళకి ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే మాత్రం మహిళలకు మాత్రమే ఈ ఉచిత గ్యాస్ కనెక్షన్ అనేది ఉంటుంది. మగవారి పేరు మీద ఎందుకు ఇవ్వరంటే